హలో అండి, kalyani kaburluకు స్వాగతం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇకపోతే నా సబ్స్క్రైబర్స్కి నేను స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా నా వీడియో చివరి వరకు చూడండి. కాకపోతే నేను ఫాలో అయ్యేటటువంటి ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకునేదానికి ఈ వీడియో చేయడం జరిగింది. కార్తీక మాసం పోయింది కదండి. నేను 2 ఇయర్స్ నుంచి శివకోటి అని ఒకటి ఉందండి, రామకోటి లాగే శివకోటి తెప్పించుకోవాలి, రాయాలి అనేది చాలాసార్లు అనుకున్నాను. అది నేను అనుకోవడం, మర్చిపోవడం అలా జరుగుతూ ఉంది. ఈ కార్తీక మాసంలో అయితే గట్టిగా అనుకున్నానండి, ఎట్లా అయినా సరే శివకోటి అనేది నేను ఆ బుక్ అనేది ఒకటి నేను కొనుక్కోవాలి అని నేను గట్టిగా అనుకున్నాను. తర్వాత అయితే కార్తీక మాసం చివరిలో నేను శివకోటి బుక్ తెప్పించుకున్నానండి. నాకు ఇష్టమైన దేవుడు అనమాట శివుడు, శివుడు పార్వతి ఇద్దరు. నేనైతే ఆ బుక్ తెప్పించేసుకున్నానండి. రోజు ఒక 5 నిమిషాలు అయితే రాసుకుంటాను శివకోటి. పూజ తర్వాత, పూజ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా రాసుకుంటానండి. అలా మనం ఉదయాన్నే ఒక 5 నిమిషాలు ఏదో ఒకటి మనకు నచ్చిందనమాట, రామకోటి, శివకోటి ఇట్లా ఏదైనా సరేనండి మనం రాసుకుంటే ఇంట్లో ఒక్కరు రాస్తే చాలండి, ఫ్యామిలీ మొత్తానికి ఉంటుంది ఆ ఎఫెక్ట్ అనేది. అందరూ రాయాల్సిన అవసరం లేదు. నేనైతే రాస్తానండి, మా ఇంట్లో వాళ్ళకి టైం ఉండదు, నేనైతే రాస్తాను. ఇది చూడండి, మీకు బుక్ చూపిస్తాను. ఇదిగోండి శివకోటి ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్. ఇది నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను, బయట కూడా దొరుకుతాయి. నేనైతే ఇది ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఇది రాస్తే మాత్రం అండి ఇంట్లో చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుందండి. మీరు మీ టైమింగ్స్ అండి, మీరు సాయంత్రం అయినా రాసుకోండి, మార్నింగ్ అయినా రాయొచ్చు, ఏ టైంలో అయినా రాసుకోవచ్చు. నాకైతే ఇది ఒక గొప్ప, అసలు గొప్ప ఆలోచన అయితే వచ్చిందండి నాకు. ఎందుకంటే నాకు శివుడు అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి నేను తెప్పించుకొని రాయడం జరిగింది. మీరు ఇలాగే నాలాగే రాయాలి, మీరు శివకోటే రాయాలి అని నేను చెప్పట్లేదండి. మీకు ఇష్టమైన దేవుళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఇలాగే శివకోటి రాయండి, రామకోటి రాయండి అనేది ఏం లేదు. టెంపుల్కి వెళ్తారా, టెంపుల్కి వెళ్ళండి, మీకు ఇష్టమైన పని అనమాట. అంటే మనం చేసే పనిలో తప్పు లేనంత వరకు ఏ పనైనా చేయొచ్చండి. ఇంట్లో వాళ్ళు కూడా అండి, మనం ఇప్పుడు ఒకరికి గ్లాసులో వాటర్ తాగరు, బాటిల్లోనే తాగుతారు. దాన్ని యాక్సెప్ట్ చేయండి, యాక్సెప్ట్ చేసి చూడండి. చిన్న చిన్న ఇష్టాలండి, అదేం తప్పు కాదు. అలాంటి చిన్న చిన్నవి, చిన్న చిన్న ఇష్టాలు మనం ఎప్పుడైతే ఇంట్లో వాళ్ళే మనమే యాక్సెప్ట్ చేస్తామో ఆటోమేటిక్గా అవేంటంటే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయండి. అబ్బో నా ఇష్టాన్ని గౌరవిస్తున్నారు వీళ్ళు అనేది కూడా ఒక స్ట్రెస్ అనేది కూడా ఉండదండి. ప్రతి చిన్న విషయానికి మనము అబ్బా వీళ్ళకి ఇదంటే ఇష్టం అంట, అది క్యాట్ అంటే ఇష్టం అంట, డాగ్ అంటే ఇష్టం అంట, తప్పే ఉందండి వాటిల్లో తప్పే ఉంది చెప్పండి. ఇష్టపడ్డారు అంతే కదా, ఇష్టమే కదా. సో అలాంటి చిన్న చిన్న విషయాల్ని మన ఇంట్లో వాళ్ళని మనమే ఎంకరేజ్ చేసుకోకపోతే బయట వాళ్ళు ఎట్లా చేస్తారండి. అందుకని ఇంత చాలా చిన్న విషయం అండి ఇలాంటివి. నేను చెప్పేది ఒకటే, మనకి మనసు ఎప్పుడైనా బాగలేనప్పుడు కానివ్వండి, ఇలా ఎప్పుడు అలా ఏదైనా ఇంట్లో ఏదన్నా అరుచుకోవడం ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా, అలా జరిగినప్పుడు ఏంటంటే మనం వెంటనే కాసేపు రిలాక్స్ అయిపోయి మనం కానీ ఇట్లా ఏదైనా మనకు నచ్చిన పని ఒక 5 నిమిషాలు మంచిగా చేసామంటే హ్యాపీగా ఉండొచ్చండి. తర్వాత గరికపాటి వారు అండి, గరికపాటి వాళ్ళు ఆయన గురించి చెప్పే అంతటి దాన్ని కాదు నేను. ఆయన చెప్పారండి, 70 ఏళ్ళు వస్తే రామకోటి రాయండి, 20-30 ఏళ్ళకి రాయిద్దమ్మా రాయిద్దమ్మా అని చెప్పి అన్నాడు. ఆయన ఇంటెన్షన్ ఒకటి. ఎందుకంటే ఆయన వీడియో మీరైతే మొత్తం చూడండి, ఆ వీడియో మొత్తం చూస్తే ఎందుకు రాయిద్దన్నారనే విషయం మీకు అర్థమవుతుందండి. దాంట్లోనే లీలమైపోండి అని నేను చెప్పట్లేదు, ఒక 5 minutes అంతే రాసుకుంటే మనసు బాగుంటుంది, కొంచెం ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్తున్నానండి. తర్వాత దైవశక్తి ప్రభావం ఎంతైతే ఉంటుందో దుష్టశక్తి ప్రభావం కూడా అంతే ఉంటుందండి. దైవశక్తి అంటే మంచి, దుష్టశక్తి అంటే చెడ్డ. ఈ చెడ్డ అనేది ఎప్పుడు కూడా మన లైఫ్లో యాక్సెప్ట్ చేయదు మంచిని, అదంతే అండి. ఎందుకంటే దాని స్వభావం, దాన్ని తీసి పక్కన పెట్టేయండి. మనం హేళన చేయడం, ఎగతాళి చేయడం, హేళన చేయడం అదే దాని స్వభావం అనమాట. దాన్ని తీసి మనం పక్కన పెట్టేసుకుంటే మనం హ్యాపీగా జర్నీ చేసుకోవచ్చు. తర్వాత వచ్చి ప్రణవానంద దాస్ గారు, ఆయన చాలా గొప్ప కృష్ణ భక్తులు. ఆయన గురించి కూడా నేను మాట్లాడేదానికి నాకైతే అర్హత లేదండి, అంత గొప్ప మనిషి అనమాట ఆయన. ఆయన కూడా ఏం చెప్పారంటే, 30 ఏళ్లలో భక్తి అనేది 30 ఏళ్లలో చూడాలమ్మా, 70 ఏళ్ళు 80 ఏళ్ళు అప్పుడు వచ్చిన తర్వాత నేను భక్తిలో ఉన్నాను అంటే ఎట్లా? అసలు ఆ వయసులో చేసేది భక్తి, రామకృష్ణ అనుకుంటారు ఆ వయసులో, ఇంకేమంటారు? అదే కానీ మన 30 ఏళ్లలో మనలో అయితే ఎప్పుడైతే మనకి భగవంతుడి మీద ధ్యాస అయితే వస్తుందో మనం ఏ పని అనుకున్నా అది సక్సెస్ అవుతుందండి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి ధర్మబలం ఎంతైతే ఉంటుందో దానికి దైవబలం కానీ తోడైందంటే నిజంగా సక్సెస్ అయితే మీరు చూస్తారండి. నేనైతే చెప్పగలను, నాకు ఎందుకంటే దేవుడి మీద నాకు చాలా నమ్మకం ఉందండి ఫస్ట్ నుంచి కూడా, అదే విషయం. తర్వాత ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఏదైనా తప్పు మాట్లాడుంటే నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటానండి. తర్వాత ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే ఒక లైక్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చి నాకు మీరు చేసేటటువంటి ఒక గొప్ప విషయాన్ని నాకు కామెంట్లో రాయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. దయచేసి కామెంట్లో రాయండి.